ఇక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం గ్రహగతులు అనుకూలంగా ఉన్న కారణం చేత శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది ఈ వారం మీకు బంధువుల యొక్క సహకారం లభిస్తుంది లేదా బంధువులతోటి మైత్రి వివాహ సంబంధాలు కుదరడము శుభకార్యాల్లో పాల్గొనడము ఇష్టమైన వాళ్ళతో తిరగడము సఖ్యత అన్యోన్యత ఇతరులతోటి బాగా అందంగా మాట్లాడడము మీకు కావలసింది దక్కించుకోవడంతో పాటుగా మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ పురోగతిని పొందగలిగే అవకాశాలు కనపడుతున్నాయి వ్యాపార విషయాల్లో కూడా మీరు ఆశించిన దానికన్నా చక్ర లాభాలు పొందగలుగుతారు సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు సంపాదన కోసం ప్రాకులాడతారు డబ్బులు సంపాదించడానికి కొత్త మార్గాలు అన్వేషించుకోగలుగుతారు తపన పడతారు తాపత్రయపడతారు కష్టపడతారు బాగా సంపాదిస్తారు దాస్తారు కూడా చక్కని ఇన్వెస్ట్మెంట్లు పాలసీలు కట్టడం కానీ హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ లేదా ఏదైనా ఎందులోనైనా మంచి మంచి ప్రదేశాల్లో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ భూములు గృహాలు స్థలాలు కొనడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది ఈ వారం అయితే దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి అనవసరమైన వస్తువులు కొనడం మానేయాలి లేదా ఈఎంఐల ద్వారా ఆన్లైన్ షాపింగ్లు చేయడం లాంటివి మీకు బాగా నష్టాన్ని కలిగిస్తాయి కాబట్టి అలాంటి విషయాల్లో తత్తు జాగ్రత్తలు తీసుకుని ముఖ్యమైన వస్తువులు మిమ్మల్ని అభివృద్ధి చేసే వస్తువులు కొనుగోలు చేసుకున్నట్లయితే కనుక ఈ వారం చాలా డబ్బులు మిగులుతాయి మీకు వ్యాపారాల ద్వారా కానీ లేదా వ్యవహారాల ద్వారా కానీ ఎక్కువ డబ్బులు సంపాదించుకునే అవకాశాలు కొత్త వ్యాపారాలు పెట్టగలగడము అలాగే కొత్తగా ఏదైనా సరే ఫ్యాక్టరీలు పెట్టడానికి ప్రయత్నాలు చేసినట్లయితే మీకు పర్మిషన్లు లోన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే నిరుద్యోగులకి ఆపద్ధర్మ ఉద్యోగాలు అంటే పెద్ద పెద్ద పర్మిషన్ పర్మినెంట్ అయ్యే ఉద్యోగాలు లేకపోయినా సమయానికి అవసరానికైన ఉద్యోగాలు అయితే వస్తాయి ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి రికమెండేషన్ల ద్వారా కొన్ని ప్రమోషన్లు కనపడుతున్నాయి లేదా ప్రయత్నం చేయొచ్చు ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా మీ స్థాయి మీ వ్యవస్థ అంతా పెరుగుతుందని చెప్పొచ్చు కాకపోతే టెన్షన్లు ఒత్తుళ్ళు వివరితంగా ఉంటాయి అయితే చాలా రకాల పెద్ద పెద్ద వివాదాలు లేదా పెద్ద పెద్ద సమస్యలు ఉంటే కనుక చాలా తృణప్రాయంగా మీకు పరిష్కారం అయిపోతుంటాయి ఈ వారమంతా కూడాను అయితే ఇష్టమైన వాడితో కలయికలు శారీరక భోగాలు అనుభవించే అవకాశాలు అలాగే భూములు గృహాలు అలాంటి వాటిని కొనుగోలు చేయడం బంగారం లాంటివి కొనుగోలు చేయడం వాటి మీద పెట్టుబడులు వృద్ధవడం జరిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాలు చేసేవారికి కొత్త మెళుకువలు కొత్త వ్యవహారాలు కొత్త స్కిల్స్ నేర్చుకోగలుగుతారని చెప్పొచ్చు కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి అలాగే ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ అభివృద్ధితో పాటుగా స్థాన మార్పులు స్థాన చరణాలు ఉద్యోగపరంగా సమస్యలు పరిష్కారం కనపడుతోంది ఇక వివాహం విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు చక్కని సెలెక్ట్ చే సెలెక్ట్ చేసుకోగలుగుతారు లేదా ఆగిపోయిన వివాహాలు ఎదురగలుగుతాయి ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళతో వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు చేయించుకునే వారికి చక్కని అవకాశాలు కనపడుతున్నాయి ప్రేమికుల మధ్య ఉండేటటువంటి అనుమానాలు తగ్గుతాయి లేదా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి కలయికలు కనపడుతున్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి నూతన రీతిలో ఆలోచించి కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్టి సక్సెస్ అయితే పొందగలుగుతారు అలాగే అనుకున్నది సాధించడానికి బాగా కష్టపడతారు శారీరక ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధపడతారు చక్కని వాక్పటిమ అందరి బాగా మాట్లాడతారు ఇక దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు చాలా శాతం తగ్గుతాయి నూతన గృహాలు కానీ కట్టడం కానీ కొనుగోలు చేయడం కానీ గృహాలు అనుకూలించే అవకాశం కనపడుతోంది అయితే కొంచెం ఆర్థిక పరిస్థితి కొంచెం అవకతవకలు జరుగుతాయని చెప్పచ్చు కాకపోతే సమయానికి అవసరం డబ్బులు చేతి కొత్తగా రుణాలు చేసే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి ఇక చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేవారికి విశేషంగా యోగిస్తోంది ఎలక్ట్రిక్ పరమైనటువంటి గ్యాడ్జెట్స్ లేదా విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్ లాంటివి పెట్టుకుంటే ఇంకా బాగా లాభిస్తుంది మీకు మీరు సంపాదించిన డబ్బులు మీకన్నా మీ పిల్లల కోసమా లేకపోతే కుటుంబం కోసమా స్నేహితుల కోసమా ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అయితే అంతర్గత శత్రువులు నరదృష్టి నరగోష బాగా పెరిగిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించడంలో మాత్రం మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు మీరు ఇక వాహన యోగ్యత గృహయోగ్యత సౌఖ్యము బాగా కనపడుతున్నాయి ప్రేమ విషయంలో కూడా మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో ప్రేమించిన వ్యక్తుల దగ్గర అది మీకు పొందబోతారని చెప్పొచ్చు అలాగే మీ జీవితాన్ని మార్చుకునేటువంటి నిర్ణయాలు తీసుకోవడం వ్యవసాయదారులకి పరంగా విశేషంగా కలిసి రావడం జరుగుతుంది విద్యార్థి విద్యార్థులు కూడా కంప్యూటర్ పరమైనటువంటి కోర్సుల్లో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సుల్లో కానీ లేదా చదువుకునే విద్యల పట్ల కానీ విపరీతమైనటువంటి మొక్కువ పెరుగుతుంది ఇంట్రెస్ట్ పెరుగుతుంది అలాగే నేర్చుకున్నటువంటి విద్యని చక్కగా ఉపయోగించుకోగలుగుతారు అలాగే అగ్రికల్చర్ ఆక్వా దీనికి సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలు రాబోతున్నాయి ఇంకా విదేశాల్లో చదువుకునే వారు కూడా చక్కని అవకాశాలు రాబోతున్నాయి పార్ట్ టైం జాబులు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా ప్రముఖులతో పరిచయాల వల్ల లేదా కొన్ని రకాల వ్యవహారాల వల్ల ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది నూతన ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి స్త్రీలకు ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారంతో పాటుగా ఉత్సాహంగా కాలం గడుపుతారు ప్రేమించిన వ్యక్తులతో అన్యోన్యంగా ఉంటారు వ్యాపారస్తులు వ్యాపారపరంగా కొత్త అవకాశాలు రాబోతున్నాయి మీరు ఏదైతే ప్రణాళికలు వేసుకున్నారో లేదా ఏదైతే పెట్టుబడులు పెట్టారో వాటికి సరైనటువంటి లాభాలు పొందగలుగుతారు వ్యాపార అద్భుతమైన స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు అయితే ఓవరాల్గా మీ పర్సనల్ జాతకాల్లో కూడా బలవాలు ఉన్నాయి లేదా ఒకసారి చెక్ చేసుకోవడము ఏదైనా దోషాలు ఉంటే వాడికి పరిహారాలు చేసుకోవడము చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ